బ్రహ్మంగారు కాలజ్ఞాన చరిత్రలో ఇదొక చెప్పబడినది. పోతా ఉండంగా కొడుకులు నెంబడి పెట్టుకొని పోతా పోతుండగా దారెంబడ పోతా పోతుండగా కొడుకులు పోతుండగా కొడుకులను తీసుకొని భార్యను తీసుకొని వెళ్ళిపోతుండగా కుక్క చనిపోయిందంట. సిద్ధప్ప కూడా ఉన్నాడు. కొడుకులను తీసుకొని వెళ్ళిపోతుంటే కుక్క చనిపోయిందంట. కుక్క చనిపోతే కొడుకులకు చెప్పిండు, నాయన వెళ్ళి అది ఈయనకు మాత్రమే తెలుసు, ఆయనకేం తెలుసు, అది వెళ్ళి తిన్న వాళ్ళకు నా భక్తి కొంచెం మీకు అర్థమవుతుంది, అది వెళ్ళి తినండి అంటే ఛీ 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 అది కుక్క నాన్న మేము ఎట్లా తింటాము, అది కుక్క చనిపోయిన కుక్క వాసన వస్తుంది, పురుగులు పడ్డాయి, మేము తినలేము అని చెప్పేసి అంటారంట. ఆ భక్తి మార్గం దక్కాలన్నా చేయాలన్నా దానివల్ల కలిగి ఉండాలన్నా కొడుకులకి కానీ పెళ్ళాంకి కానీ ఆత్మ బాంధవులకు ఎవరికైనా కానీ అది దక్కాలంటేనే దక్కుతుంది, అందరికీ దక్కదు. ఏదైనా కానీ ఎవరికి రాసి పెట్టిందో రాతల వాళ్ళకి మాత్రమే ఫలిస్తుంది. ఆశించని దానికి ఆశించిన ఏది ఫలితం దక్కదు. ఆశించకున్నా నీకు దక్కేది ఉంటే అది దక్కక మానదు. బాగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. పరాయి రూపాయి పరాయి సొమ్ము రూపాయి తిన్నా మనకు ఫలితం ఉండదు. నీకు ఫలితం ఉన్నది, నీకు పనికి రాకున్నా కానీ నీ దగ్గరికి అదే అది నడుచుకుంటూ వచ్చిద్ది. అది అన్నమాట ఈ కథ. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక మంచి మార్గంలో కొంతమందికి అర్థం కాని వాళ్ళకు కూడా అర్థమయ్యే కోసం చెప్తున్నా. ఇంకా సిద్ధప్ప వెళ్ళినాయన అది వెళ్ళి తిను అని చెప్పి సిద్ధప్పను పంపిస్తుంట. సిద్ధప్పను పంపిస్తే బ్రహ్మంగారిని ఏం యాద్ చేసుకుంటాడో, తండ్రి పరమాత్మ నువ్వే నాయన నాకు అని చెప్పేసి ఆ కమండలంలో నీళ్ళు చల్లి తినేసరికి లడ్డూలు పంచపరమాన్నాలు అయినాయంట. పంచపరమాన్నాలు అయినాయంటే దాని అర్థం ఏంటి? ఎవరికి దక్కాలనో వాళ్ళకే దక్కుతుందని అర్థం చెప్పాను చూసినావా? ఎవరికి దక్కాలనో వాళ్ళకే దక్కుతుంది. అంటే వీళ్ళు కొడుకులు వాళ్ళందరూ చూసి పరిశాన్ అయిపోయారంట. ఏంది ఇది, మేం చేస్తేనేమో మాకేమో కుక్కలా కనబడ్డది, సిద్ధప్ప వెళ్ళి చూస్తేనేమో అక్కడ చచ్చిపోయిన కుక్కలు తింటా ఉండంట, లడ్డూలు పేడ తింటూ ఉండంట. ఇంకా అక్కడ వెళ్ళి తింటూ ఉంటే ఆయన లడ్డూలు పేడాలు ఇంకా మంచి మంచి స్వీట్స్ అలాంటివి అయినాయంట. అంటే మరి భగవంతుని మాట ఎవరికి వినాలనో ఎవరు వినాలనో ఎవరు వినకూడదు. ఆ తండ్రి మాట విన్నవారికి ఫలితం విన్నా ఇన్నా, పాడినా, చేసినా పుణ్యం ఉంటుంది. చేయని వాళ్ళకి ఎక్కడ పుణ్యం దక్కుతుంది ఆయన? ఈ లోకంలో చెప్పినా ఏదైనా మంచిని చెడన్నా పాపం అంటున్నారు, పాపమును పట్టుకొని మంచి అంటున్నారు, పుణ్యం పట్టుకొని పాపం అంటున్నారు. అందుకని ఇట్లా తలగబడ్డది. కరోనా వచ్చిందంటే బ్రహ్మంగారి కాలజ్ఞాన చరిత్రలో అది. ఏదో కరోనా వచ్చిందంటే ఇప్పటికే అయిపోయింది అనుకోకుండా ఇంకా ముందు ముందు చాలా ఉంది మనం అనుభవించేది. ఆ మహానుభావుడు చెప్పింది తప్పేం కాదు. అందుకే ఒక్క మగవానికి ఏడుగురు ఆడలేతారని చెప్పిండు. ఇప్పటికే ముగ్గురు నలుగురు ఏలుతుండే ఒకడొకడు. అందుకే చాలా ఉన్నాయి కథలు. ఎందుకంటే ఆయన చెప్పిన ఏది కల్ల కాదు, ఏది కల్ల కాదు, కాలేదు. అది జరిగేది జరుగుతూనే పోతుంటాయి, అయ్యేది అయితేనే ఉంది. ఇప్పటికే ఒకరికి ఒక రెండు, మూడు, నాలుగు అయితేనే ఉన్నాయి. ఇంకా అదంతా పక్కన పెడితే ఇంకా సిద్ధప్ప స్వామిని తలుచుకొని ఆయనతో లడ్డులు పేడాలు తినేసిండు. తినేసి వచ్చి స్వామి జరిగిందంటే ఆ సిద్ధప్ప చిరంజీవులు కనుక నీకు ఏం చిరంజీవులు కనుక అని చెప్పి ఆజ్ఞ ఇచ్చి ఇంకా తోవబట్టారు. తోవబట్టేసి ఆయన చెప్పింది ఎవరు నెరవేర్చిర్రు? కొడుకులకు దక్కంది వేరే మనిషి దక్కిందంటే దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రాప్తం ఎవరికి ఉందో వాళ్ళకే దక్కుతుంది. కానీ మనమే సంపాదించినాం, మన కొడుకులే తినాలి, మన కొడుకులకే దక్కాలని అది కాని పని. అది మన కొడుకులే తినాలి, మన కొడుకులకే దక్కాలంటే ప్రాప్తం ఉంటే మాత్రమే ఫలిస్తుంది. ప్రాప్తం లేకపోతే ఫలించదు. ప్రాప్తం ఉండాలి ఏదైనా తినాలన్నా. మనం ఎంత సంపాదించినా, కోట్లు సంపాదించినా నీ కొడుకులే తినాలి, నీ కొడుకులకే చెందాలి. నీకు నేను తరతరాలు ఆస్తి సంపాదించి పెట్టినా నీ కొడుకులే తినాలని అక్కడ రాతేం లేదు. నీ కొడుకులు తినాలని నీకు రాత రాసి పెట్టింది లేదు ఇక్కడ. అది ఎవరికి ప్రాప్తం ఉందో వాళ్ళకే చెందుతుంది అది. నువ్వు ఎంత సంపాదించినా, నువ్వేం చేసినా, అది ఏం చేసుకున్నా ప్రాప్తం అనేది ఎవరికి ఉండాలనో వాళ్ళకే దక్కుతుంది. అంతేగాని నువ్వు కోట్లు సంపాదించి పెట్టినా నా మనుమలాగా అవుతుంది, నా మనుమలాగా అవుతుంది అనేది కాదు ఇక్కడ. అది ఎవరికి దక్కాలి, ఎవరికి చేయాలి, ఆ ప్రాప్తం ఎవరికి ఉంది, ఆ ఈశ్వరుడు ఎవరికి రాసి పెట్టిండు, ఎవరికి రాయలేదు, ఎవరు ఏంది అనేది దానికి ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రలో మీకేం అర్థం కావు. ఆ గురుబోధ విన్న వాళ్ళకి కానీ, భజన మీద పాటలు పాడిన వాళ్ళకి కానీ, కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకి కానీ అర్థమైద్ది. కానీ మీకు కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. నా మాట మిమ్మల్ని చిన్న పరిస్థితి నన్ను క్షమించండి. మీరు ఏమైనా హర్ట్ అయితే నన్ను క్షమించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.